Sir Shankar sir, ఈ bairamalguda చెరువుకు సంబంధించి చాలా కంప్లైంట్స్ వచ్చాయి ఎల్బీ నగర్కి సంబంధించి. దానికి సంబంధించి మీరు విజిట్ కూడా చేశారు. అయినా అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ అవన్నీ జరుగుతున్నాయి, hydra పట్టించుకోవట్లేదని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు.
ఇది ఎట్లా అవుతుందంటే శంకర్, ఇప్పుడు మేము వెళ్ళంగానే వెంటనే ఒక పది రోజుల్లోనూ మాకు ఇప్పుడు ఎన్ని ఉన్నాయంటే ఒక ఇరవై ఐదు వేల కంప్లైంట్లు ఉన్నాయి. మేము ఉన్నది అంటే యాభై మంది అధికారులు లేవు. ప్రతి కంప్లైంట్ జాగ్రత్తగా చూస్తాం, మళ్ళీ ఎక్కడైతే అక్కడ చేయటం కాదు. సో వచ్చిందానికి కొంత టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ఇదే ఏది ఈ పార్క్ నిన్న ఏది చేసాం, ఏది అక్కడ మన మాదాపూర్లో నాలుగు వందల కోట్లది ఏడెనిమిది నెలల క్రితం, తొమ్మిది నెలల క్రితం వచ్చిన కంప్లైంట్ అది. మళ్ళీ తీసినప్పుడు అది వాళ్ళని పిలిపించి ఇది ఏంటనే వాళ్ళతో మీటింగ్ పెట్టి అక్కడ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతోటి దాన్ని మొత్తం అధ్యయనం చేసిన తర్వాత వీటి అంతేగాని అంటే వెంటనే ఇప్పుడు ఏమవుతుందంటే మీరు మేము ఇచ్చాము, మీరు వచ్చి వెళ్ళారు, ఏం చేశారు, hydra నిద్రపోతుందా, hydra మేనేజ్ చేయబడ్డది, లేకపోతే ఏది hydra ఏది దానికి ఇది ప్రయారిటీ లేదు కాదు, తప్పకుండా ఉంటుంది, ప్రాసెస్లో ఉంటుంది. ఆ పిటిషన్స్ అన్నిటికీ నెంబరింగ్ ఉంటుంది, అన్నిటికీ దానికి ఒకవేళ ఉంటే కనుక దానికి ఏంటి డిస్పోజల్ అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. దాన్ని ఇప్పుడు మీరు అన్నట్టు బైరామ్ కూడా అది చెరువు ఏదో అంటున్నారు, అది చెప్తున్నారు కదా, దానికి రేపు ఎఫ్టీఎల్ బఫర్ అనేది డిసైడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా కమర్షియల్ స్ట్రక్చర్స్ ఏమైనా వస్తే కనుక పక్కన అదే ఎల్బీ నగర్ నుంచి వెళ్ళేది అదే కదా పక్కన ఉన్న అది, దాంట్లో ఆ పక్కన చూసాం, వాళ్ళు అడిగితే లోకల్ వాళ్ళని అడిగితే అదంతా వాళ్ళు పట్టా ల్యాండ్ అదే అని అన్నారు. బట్ దాన్ని ఇంకా అసలు లోతుగా పోయినప్పుడు అసలు ఎఫ్టీఎల్ ఎంత ఉంది, పాత పాత రికార్డ్స్లో ఎలా చూపిస్తుంది, అది చేయాలన్నా. ఎవరిని అంటే వాళ్ళని బేస్ అయ్యి ఇతను చెప్పాడని నమ్మేది కాదు, సైన్స్ సైంటిఫిక్ ఎవిడెన్స్ని తీసుకొని మాట్లాడుతాం. ఎందుకంటే ఎవడి స్టేక్స్ వాడుకుంటాయి, ఎవడో చెప్పిన దాన్ని నమ్మి అంత అమాయకుడు ఏం కాదు. నేను ఇరవై ఏడేళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి మాట్లాడుతున్నాను అన్నమాట. సో అందుకని దానికి టెక్నాలజీని తీసుకుంటాం, టెక్నాలజీ అండ్ విత్ ఎవిడెన్స్ తోటి మాట్లాడాలి. అంతేగాని ఇతను లేపి సార్ ఇది పట్టాల ల్యాండ్ లేదా ఇంకోటి వచ్చి చెప్పంటే చూపించండి, డేటా చూపించండి అన్నట్టు. చూసినప్పుడు కింద గ్రౌండ్లో విజిట్ చేసి చెక్ చేస్తాం, దాన్ని కొరాబరేట్ చేసి ఇతర డేటాతోటి చెక్ చేస్తాం. ఓకే, సో అదంతా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది అందుకోసం it might take some time, but డెఫినెట్గా దానిలో ఒకవేళ జెన్యూనిటీ ఉంటే ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది, లేదంటే కనుక చెప్ చెప్తాం కూడా, ఎవరు వచ్చినా కానీ కూడా ఎందుకు యాక్ట్ చేయలేదంటే this is the reason అని చెప్పి చెప్తాం.